హలో అండి, ఇంట్లోనే సింపుల్గా పన్నీర్ బటర్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పన్నీర్ బేస్ని తీసుకొని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. పీసెస్ అనేది మరీ చిన్నగా ఉండకూడదు, మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు. మీడియం సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీని వచ్చేసి మనం ఇంట్లోని సింపుల్గా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ వచ్చేసి మనం ఫ్రెష్ పన్నీర్తో ప్రిపేర్ చేస్తేనే చాలా బాగుంటుంది. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ సైజ్ పన్నీర్ పీసెస్ కట్ చేస్తే సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఇప్పుడు దాంట్లోకి two to three spoons of oil అయితే వేసుకోండి. ఇందాక కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని అయితే వేసేసుకోండి. మనం స్పూన్ తోటి ఎక్కువ కలపకూడదండి. ఎక్కువ కలిపితే పన్నీర్ పీసెస్ వచ్చేసి స్మాష్ అయిపోతాయి. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఎక్కువ ఫ్రై చేసే అవసరం అయితే లేదు, లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ పన్నీర్ పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయి తీసుకొని two to three spoons of oil అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మంచిగా అయితే కలుపుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న టమాటో పీసెస్ కూడా అయితే వేసేసుకోండి. సో ఇప్పుడు ఆనియన్స్ టమాటోస్ని మంచిగా అయితే కలుపుకోండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు క్యాష్యూస్ అయితే వేసుకోండి. ఒక స్పూన్ ధనియా, అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు లేదా మూడు దాల్చిన చెక్కలు వేసుకోండి. కొంచెం జింజర్, రెండు నుంచి మూడు లవంగాలు, మూడు వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇందాక మనం ఆనియన్ టమాటో ఫ్రై చేసాం కదా, వాటిని కూడా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని two to three tablespoon of oil వేసుకొని దాంట్లోకి జీలకర్ర, బే లీఫ్ అయితే వేసుకోండి. ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని కూడా అయితే వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోండి. ఇందాక మనం కొన్ని స్పైసెస్ని గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా వేసుకొని మంచిగా అయితే ఒకసారి కలుపుకోండి.
కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కొంచెం వాటర్ అయితే వేసుకోండి. ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, వన్ ఫోర్త్ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ వరకు కారం వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి.
సో ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. సో ఇప్పుడు చిన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా వేసుకోండి. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఇందాక ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదండి, ఆ పీసెస్ని కూడా ఈ గ్రేవీలోకి అయితే వేసేసుకోండి. పన్నీర్ పీసెస్ వేసుకున్న తర్వాత ఎక్కువసేపు కూడా ఉంచుకోవటం అవసరం లేదు. వన్ టు టూ మినిట్స్ లో ఫ్లేమ్లో అలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతే అండి, తక్కువ టైంలో పన్నీర్ బటర్ మసాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి ఎంత టెంప్టింగ్ ఉందో చూసేస్తుంటేనే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye.